రాధా నీ సంగతి ఏంది?
ఆ నన్నే గుర్తుతావా?
ఇగో ఇంత ఇంత ముందర కదా స్పైడర్ మ్యాన్ టీవీలో చూస్తే చీ కరెంటు పోయింది. ఇంకో పెయ్యి రాకకిద్దాం అక్క అక్కకి అగి స్పైడర్ మ్యాన్ అందరినీ కాపాడుతుండు అని అనుకుంటే చెప్తా. పా పోదాం ఇక.
అబ్బా ముఖం కడుక్కున్నా కాబట్టి చల్లగా ఉంది. ఎండాకాలం లేదో కానీ ఎంత మొహం కడుక్కున్నా ఒక గంట అయిందనుకో మళ్ళీ గిట్ల వాడుతున్నాయి, శాంతాలు మొత్తం తడిచిపోతున్నాయి. ఆ నల్లకానే ఊకోబుద్ధి అవుతుంది. ఇక నీ మొహం మొత్తానికి తుడుచుకొని ఇట్నే ఉంచండి, చల్లగా గాలి వస్తుంది.
అక్క అక్క
ఏమైంది వామి? కూసోవామి. అయినా కానీ ఎందుకు వచ్చినావు?
అక్క ఇంత ముందర కానీ నేను టీవీలో చూసిన స్పైడర్ మ్యాన్ అందరినీ దొరకట్టిందక్క. కొంచెం చూసినాక ఇచ్చి ఆ కరెంటు పోయింది.
చీగా స్పైడర్ మ్యాన్, ఆ స్పైడర్ మ్యాన్ కంటే నేనే నయం. ఇంకా గాలి ఎట్లా ఎగురుతా తెలుసా? ఇంకా నువ్వు యూలే కావచ్చు నేను ఎగిరేది. ఆ స్పైడర్ మ్యాన్ వేస్ట్.
అక్క నీకు ఏమన్నా పిచ్చా? నువ్వు మంచివి, నువ్వు మంచివి ఎగరవు. గా స్పైడర్ మ్యాన్ అందరినీ దొరకడు తెలుసా?
ఏ వామి గా స్పైడర్ మ్యాన్ అందరినీ కాపాడతాడా? నేను కూడా స్పైడర్ మ్యాన్ కంటే ఎక్కువ మందిని కాపాడినా నీకు తెలుసా? ఇప్పుడు నా దగ్గర రమ్మని తుక్కు తుక్కు కొడతా స్పైడర్ మ్యాన్. నిజ రూపంలో లేరు వామి, ఉత్తా చెప్తున్నావు కదా లక్క.
ఆవు నేను స్పైడర్ మ్యాన్ని వెళ్తావు.
ఆ పిలువు పిలువు, నేను కూడా పిలుస్తా స్పైడర్ మ్యాన్ ని. ఏమైనా నిజ రూపంలో ఉంటాడా స్పైడర్ మ్యాన్? టీవీలో చూసిన పిచ్చిదానివి.
నీకు పిచ్చా? ఇంకో ఇప్పుడు నేను పిలిస్తే స్పైడర్ మ్యాన్ వస్తారు. స్పైడర్ మ్యాన్
పిచ్చిదాన్ని స్పైడర్ మ్యాన్ లేదేం లేదు. ఎక్కడ ఎక్కడ వచ్చింది చూపెట్టు నాకు.
ఒక్కొక్కసారి పిలుస్తున్నా స్పైడర్ మ్యాన్.
చిక్ చిక్ చాక్ చిక్ చాక్ చాక్. వాళ్ళు నన్ను తలుచుకుంటున్నారు నువ్వెంత?
చూసినారా ఎట్లొచ్చిందో స్పైడర్ మ్యాన్ నేను వెళ్తే.
ఆ వచ్చిండు నిజమే. ఆ స్పైడర్ మ్యాన్ నేను తెలుసుకుందాం. ఓవల గ్రేట్ నువ్వే చెప్తే ఇప్పుడు తుక్కు తుక్కు గొడవ అవుతుంది మా ఇద్దరికి.
నువ్వు మా స్పైడర్ మ్యాన్ తోటి లొల్లి పెడతావా? ఎట్లయినా లాస్ట్కి మా స్పైడర్ మ్యాన్ గెలుస్తారు.
నీ స్పైడర్ మ్యాన్ ఎప్పటికి గెలవాడు చూడు, నేనే గెలుతా ఇప్పుడు ఎత్తున్నా.
ఓ పీస స్పైడర్ మ్యాన్, నాకన్నా నువ్వు ఇంకా గెలుస్తావా? చూసుకుందాం ఇద్దరం.
ఏ రాధా, అది నేనేమో స్పైడర్ మ్యాన్, నువ్వేమో ఉట్టిదానివే. నిన్ను ఎటంటే అటు తిరగలుగుతా, నువ్వు తిరగలేవు. అందుకే నువ్వు నాతోటి పోటీ పడొద్దు.
ఆహా, నీకు ఎక్కువ శక్తులు ఉన్నాయా? నీకంటే నాకే ఎక్కువ శక్తులు ఉన్నాయి. ఆహా, నేను ఉత్తగా ఓడిస్తా, నువ్వు ఉత్తగా నాతో గొడవ పెట్టుకోకు.
నేను గొడవ పెట్టుకుందామన్నానా, లేకపోయిందనుకో నువ్వు గొడవ పెట్టుకుందామన్నావా? నాతోటి ఛాలెంజ్ వద్దు.
నువ్వు నాతోటి ఛాలెంజ్ పెట్టుకుంటావా? దమ్ముంటే పెట్టుకొని చూడు, ఉత్తా నువ్వు ఓడిపోతావు, నేను గెలితే ఎట్లయినా.
నేను చెప్తే నువ్వు వింటలేవు కదా, ఛాలెంజ్ పెట్టుకుందాం.
సరే సరే, ఎప్పుడు ఎక్కడా చెప్పు.
నేను చెప్పా, నువ్వే చెప్పు, ఎక్కడా చెప్పు.
సరే ఇప్పుడే ఇక్కడే.
నేను గాలిలో ఎగురుతా, నువ్వేమో నన్ను పట్టుకో.
అమ్మా స్పైడర్ మ్యాన్, నాకు దొరకకుండా ఎగిరిపోతున్నా, వస్తున్నావు.
బా ఏం ఎండలో ఏం కథను.
పిన్ని, స్పైడర్ మ్యాన్ చూసినావా?
చూసినా
ఆ ఎక్కడున్నాడు?
టీవీలో.
కాదు పిన్ని, నిజంగా నాతోటి స్పైడర్ మ్యాన్ వచ్చిండు నా దగ్గరికి, నాతో గొడవ పడ్డాడు.
ఊకో మమ్మీ, నీ స్పైడర్ మ్యాన్ వచ్చుడండి, నీతో గొడవ పడడండి. చిన్నప్పటి నుంచి నేను స్పైడర్ మ్యాన్ చూస్తూనే ఉన్నా. ఫోన్లో చూసినా, టీవీలో చూసినా. ఆ టీవీలో నుంచి ఏమన్నా బయటికి వెళ్తారా స్పైడర్ మ్యాన్? నువ్వు భలే మాట్లాడుతున్నావు పా.
నిజం పిన్ని, నా దగ్గరికి వచ్చి నాతో గొడవ పెట్టుకోని ఎగిరిపోయిండు.
నీకు పిచ్చి లేచినట్టుంది పా. స్పైడర్ మ్యాన్ లేదు, ఏది లేదు. నా ఇక్కడ నుంచి నాడు. ఇంత పిస పిల్ల వచ్చిందంటే స్పైడర్ మ్యాన్ లొల్లి పెట్టుకున్నా. గట్టిగా చూస్తాం కానీ నిజంగా చూస్తాం ఆ స్పైడర్ మ్యాన్ని. పిసలేసినట్టుంది పిసరాదకు.
ఏదో సౌండ్ వచ్చింది, ఏంటిది? అగో పిన్ని, స్పైడర్ మ్యాన్.
స్పైడర్ మ్యాన్ ఎక్కడున్నాడు? రాధా, నీకు స్పైడర్ మ్యాన్ పిచ్చి లేచినట్టుంది ఏ పాటో. పా, స్పైడర్ మ్యాన్ లేదు, ఏది లేదు. నడా.
అమ్మ స్పైడర్ మ్యాన్ నన్నే కదా చెప్తున్నా, నీ సంగతి చెప్తావు.
అగ్గో ఎక్కడున్నాడు? అగ్గో ఏడున్నాడు.
అవో అవో పిన్ని, ఆ స్పైడర్ మ్యాన్ నన్ను ఆట పట్టిస్తుంది పిన్ని. ఆ స్పైడర్ మ్యాన్ ఎట్లయినా దొరకబట్టి తుక్కు తుక్కు కొట్టాలి. ఆగు స్పైడర్ మ్యాన్.
నీకు పిచ్చి లేచినట్టుంది రా అమ్మప్ప.
ఎండాకాలం ఏంది, కూలర్ గిట్ట పెట్టుకుంటే చల్లగా. ఎండలతో దిమాగ్ ఖరాబ్ అవుతుంది. ఇది కూడా టైట్ ఉందో లేదో, కూరగాయలతో దిమాగ్ ఖరాబ్.
బాబా నీకు స్పైడర్ మ్యాన్ తెలుసా?
చెప్పు రాదమ్మా. నాకా ఏమంటున్నావు రాదమ్మా? చిన్నగా ఉన్నప్పుడు స్పైడర్ మ్యాన్, ఈ మ్యాన్, శక్తి మ్యాన్, బ్యాట్ మ్యాన్, క్రిష్, ఓ మస్తు చూసినా నేను. ఏమనుకుంటున్నావు? జాకీ చాన్ మస్తు చూసిన, నాకు మస్తు తెలుసు. ఏం చెప్పాలి చెప్పు స్పైడర్ మ్యాన్ గురించి.
ఇగో స్పైడర్ మ్యాన్ కనబడ్డా?
కనవాడుడా డ్రెస్సులు కూడా కొనుక్కున్నాడు నేను స్పైడర్ మ్యాన్, అంత ఇష్టం నాకు.
నిజంగా స్పైడర్ మ్యాన్ వచ్చిండు.
ఏహే నిజంగా ఎక్కడిది బిడ్డ, యో స్పైడర్ మ్యాన్ అనుకో చిన్నగా ఉన్నప్పుడు నీకు ఇట్లా ఎగురు దొరికినా గోడలు పట్టుకుని పాకినా, కానీ నిజంగా జరిగేది.
నాతో వచ్చి గొడవ పెట్టుకొని ఇప్పుడు స్పైడర్ మ్యాన్ లెక్క ఎగిరిపోయింది. ఇప్పుడు
నీకు పిజ్జా లేచింది స్పైడర్ మ్యాన్ పిజ్జా, అందుకే ఎగిరిండు దొరికిండు నాకు కనబడుతున్నట్టు. నిజంగా స్పైడర్ మ్యాన్ ఉండరు, మనమే భ్రమపడు తప్ప ఏం లేదు.
నిజంగా కనబడ్డాడు.
నేను కూడా చిన్నప్పుడు గట్టిన అనుకున్నా, భ్రమ భ్రమ అది మర్చిపో. పో నడు పోయి పో, ఉత్తగా అవన్నీ అనుకుంటూ కూర్చున్నాను.
అందరు గిట్న జరుగుతుంది. అవో పిన్ని దగ్గరికి అయినా కూడా గిట్నే జరిగింది. ఒక అడిగేసి వెనక ఎదురు యుత్త కనబడ్డాడు. ఇప్పుడు బాబాయ్ దగ్గరికి వచ్చిన గిట్నే జరిగింది. ఇప్పుడు వెనక ఎదురు యుత్త మళ్ళీ కనబడతాడు. ఒక అడిగేసి మళ్ళీ యుత్త. అవో బాబాయ్ని అనుకున్నాడు. అవో స్పైడర్ మ్యాన్.
అనుకున్నా నీకు ఇంకా ఎలిజినేషన్ ఎందుకు రాలేదురా అని. ఉండడు ఇప్పుడు నేను చూస్తా కనబడాడు చూడ, నేను చూస్తున్నా, ఆగు చూస్తున్నా, ఇప్పుడు చూస్తున్నా ఇక.
రియల్ బాబాయ్ ఆగు చూడవు.
ఏడి
బాబాయ్ నన్ను ఆట పట్టిస్తున్నాడు. బరాబర్ అన్న ఉన్నాడు ఆ ఇంట్లో.
లేడు, నేను చూస్తున్నా చూడు, ఏడు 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 ఇంత నీకు సెవెన్ సెన్స్ నువ్వు నేను కూడా పోతున్నా నుంచి.
ఆగురాని సంగతి చెప్తా.
మనకైతే ఏబీసీలు వచ్చు కానీ ఇలా ఏమో పెద్ద రాసింది, మనకి చూస్తా.
అరే గంగ మల్లేష్, వీడికి స్పైడర్ మ్యాన్ వచ్చింది చూసినావా?
అక్క అక్క నీకు పిచ్చ స్పైడర్ మ్యాన్ ఎందుకు వస్తాడు? ఫోన్లో టీవీలో కొడుతూ వస్తాడు కానీ
రియల్ రా, నాకైతే పిచ్చి రేపిస్తు నాతో గొడవ పడ్డాడు. ఎక్కడికో పారిపోయా వచ్చిండు, ఏడన్నా ఉంటుండు.
నాకేం తెలుసు ఏమున్నాడు.
నిజంగా వచ్చిండ్రా ఎక్కడికి?
ఏ నీకు పిచ్చక్క, నువ్వు నీ రానే రాలే.
ఎవ్వరి దగ్గరికి పోయినా గిట్నే అంటారు. మళ్ళీ ఉంటారు కావచ్చు. ఒక్క అడిగేసి మళ్ళీ చూద్దాం. అరే
ఓ నిజంగానే స్పైడర్ మ్యాన్. రాక నిజంగా చెప్పిందా స్పైడర్ మ్యాన్? నీ కోసం చూస్తాను కోత.
అమ్మ స్పైడర్ మ్యాన్ గా ఎప్పుడు దొరికిన వారా? ఓలా వాళ్ళకి స్పైడర్ మ్యాన్ కనిపించలేదు. వాళ్ళందరినీ పిలుస్తా. వామిక, పిన్ని, బాబాయ్ అందరు రారి, స్పైడర్ మ్యాన్ దొరికిర్రు.
రారి అక్క, నేను నీ మాటిల్లా కానీ నిజంగా స్పైడర్ మ్యాన్ ని దొరకబట్టిన.
అరే ఈ స్పైడర్ మ్యాన్ ని వాళ్ళందరూ వచ్చే వరకు లేట్ అయితే కానీ మనమే ఇంటికి తీసుకోవాలి. పారా దారా.
పాప
అగో స్పైడర్ మ్యాన్ పట్టుకొచ్చినట్టున్నారు, నిజమే కావచ్చు. రాధమ్మ చెప్పింది పాపం. నేనేమో రాధమ్మ పిచ్చిది పిచ్చిది అనుకున్నా, నిజంగా స్పైడర్ మ్యాన్ ని పట్టుకొచ్చిండు. పోన్నా పోతా.
రా పిన్ని, రా పిన్ని, వామిక రా రా స్పైడర్ మ్యాన్ ఇగో.
అగో అగో నిజమే మమ్మీ, నువ్వు అన్నది నిజం. స్పైడర్ మ్యాన్ వచ్చింది. స్పైడర్ మ్యాన్ నీకు ఇట్లా గాలి ఎగరొచ్చా స్పైడర్ మ్యాన్? అబ్బా నన్ను గాడికి తీసుకుపోతావా స్పైడర్ మ్యాన్?
నేను తీసుకువెళ్ళను.
ఒకట్లేదు స్పైడర్ మ్యాన్, నువ్వు అంటే నాకు మస్తు పిచ్చి స్పైడర్ స్పైడర్ మ్యాన్. చిన్నప్పటి నుంచి నేను ఎట్లా చూస్తానంటే మస్తు చూస్తా తెలుసా. టీవీలో స్పైడర్ మ్యాన్ చూస్తా, ఫోన్లో స్పైడర్ మ్యాన్ చూస్తా. రాదమ్మ వామిక, నువ్వు ఇవ్వరాక స్పైడర్ మ్యాన్ చూసి వచ్చినావు కదా, మస్తు అంటే నువ్వంటే పిచ్చి ఇష్టం స్పైడర్ మ్యాన్.
అవును స్పైడర్
ప్లీజ్ నువ్వు ఒకసారి ఎగురుతాను, నాకు చూడాలని ఉంది స్పైడర్ మ్యాన్.
అబ్బా ప్లీజ్ స్పైడర్ మ్యాన్ నన్ను
కానీ స్పైడర్ మ్యాన్ తోటి నువ్వు పోటీ పెట్టుకుంటారా అమ్మ?
అవును పిన్ని.
ఓ ఇప్పుడు అంటే మీరు నిజంగానే కొట్టుకుంటారా?
ఏ లేరా నువ్వు?
ఆగు రావు రావు రావు.
అరే
నేనైనా వేయాలనుకున్నా అనుకో, రాధన్ని ఓడించే ఏదైనా చెప్తా. సరేనే, నువ్వు ఎట్లయినా రాధతోటి గెలవాలి. సరేనా గెలవాలి, సరేనా గెలవాలి.
ఇంకా స్పైడర్ మ్యాన్ గెలవాడు, నేనే గెలుతా.
ఇంకా స్పైడర్ మ్యాన్ ఇష్టం అంటే ఇప్పుడు రాధక్క గెలవాలి, రాధక్క గెలవాలి, రాధక్క గెలవాలి. అరే స్పైడర్ మ్యాన్ తప్ప ఎవ్వరు గెలవర్రా.
రాధక్క
రాధక్క గెలవాలి, రాధక్క గెలవాలి, రాధక్క గెలవాలి,
రాధక్క గెలవాలి, రాధక్క గెలవాలి, రాధక్క గెలవాలి, రాధక్క గెలవాలి, రాధక్క గెలవాలి, రాధక్క గెలవాలి, రాధక్క గెలవాలి, రాధక్క గెలవాలి, రాధక్క గెలవాలి, రాధక్క గెలవాలి, రాధక్క గెలవాలి, రాధక్క గెలవాలి, రాధక్క గెలవాలి.
గెలవాలి, రాధా నీ సంగతి ఏంది?
ఆ నన్ను గుర్తుతావా? అరే
రాధా నీ పని అయిపోయింది. వాళ్ళు నువ్వే నాతోటి ఆటలాడతావా?
రేయ్
రాధా నాకు శక్తులు ఉన్నాయి, నువ్వు చిన్న మనిషివే, నేను శక్తులు ఉండగలను.
అరే నాకు శక్తులు ఉన్నాయిరా.
ఏ నువ్వు ఉట్టి మనిషివే. ఓడిపోయావా?
ఓడిపోయానా ఓడిపోయానా?
నేను ఓడించా చూసావా?
రాదమ్మ నేను నీకు అప్పుడే చెప్పిన స్పైడర్ మ్యాన్ తోటి పెట్టుకోకు అని. చూసినావా స్పైడర్ మ్యాన్ ఎట్లా గెలిచిండా? Yes, Spider Man win, Spider Man win.
ఇప్పటిదాకా స్పైడర్ మ్యాన్ తోటి పోరాటం చేసింది అవ్వలు నేను, కాబట్టి నేనే విన్ను.
నువ్వు ఆడపిల్లవని వదిలేసిన, ఏది లేకపోయింది అనుకో, మొదలేదు అనుకో చంపేస్తా.
స్పైడర్ మ్యాన్ అసలు నువ్వెవరో తెలుసుకోవాలని ఉంది, ఒకసారి నీ ముఖం చూపించవా?
నా నేను చూంచను,
చుంచా ప్లీజ్ చుంచు.
నీకోసం చూంచుతా, ఎవరికి చెప్పొద్దు.
Hi friends, welcome to Vishnu village comedy.
Hi friends, welcome to Vishnu village comedy.
చూసారు కదా, ఇవాళ మేము స్పైడర్ మ్యాన్ అనే షార్ట్ ఫిల్మ్ అయితే తీసినాం. ఆ లాస్ట్ కు స్పైడర్ మ్యాన్ కొంచెం అయితే ముఖం చూపించుతుండు. అది మీకు ఎవరని తెలుసుకోవాలంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి,
ఒకవేళ
అక్కడ గట్టి కొడడి.
పక్కనున్న గంట బిల్ల గట్టిగా కొట్టండి. ఓకే, మరి ఒకవేళ మీకు చెప్పరా అమ్మా?
మీకు ఒకవేళ మీకు తెలిస్తే వాళ్ళు ఎవరో అది కామెంట్ బాక్స్ లో పెట్టుదారా.
అరే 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 అదా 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 ఇగో
రారా.
మా గంగరాజు గారు కూడా ఇంత ముందర కష్టపడ్డారు మా తమ్ముని చూసేస్తానికి. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బాయ్.
పిల్లలు, మీకు స్పైడర్ మ్యాన్ అంటే బాగా ఇష్టం కదా? ఒకసారి స్పైడర్ మ్యాన్ చేస్తుంది చూసిరా. మా వాళ్ళు అయితే మస్తు స్పైడర్ మ్యాన్ తీరు మస్తు చూస్తారు.
సరే మరి బాయ్.
మీరు కూడా చూస్తారా మరి? ఓకే మరి బాయ్.
బాయ్.